ఆదికేశవులు గౌరీ బస్టాండ్లో బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడు కనక మహాలక్ష్మి బుర్కా వేసుకొని బస్టాండ్కు వస్తుంది. ఆదికేశవులు పక్కనే కూర్చుంటుంది. ఆదికేశవులు కనక మహాలక్ష్మిని చూసి ఏం చదువుతున్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే డిగ్రీ చదువుతున్నానండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మా అమ్మాయి కనక మహాలక్ష్మి కూడా డిగ్రీ చదివింది, పెద్ద అమెరికా సంబంధం చూసి పెళ్లి చేసి అమెరికా పంపించేశాము అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మీరు హైదరాబాద్కి ఎందుకు వచ్చారు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే నాకు ఉత్తమ రైతుగా కేంద్ర మంత్రి గారు అవార్డు ఇచ్చారమ్మా అని చెప్పి ఇదిగో ఆ అవార్డు అని చెప్పి ఆదికేశవులు కనక మహాలక్ష్మికి అవార్డు తీసి చూపిస్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి అవార్డుని తన చేతుల్లో పట్టుకొని దానిపైన చెయ్యి వేసి ఆనంద బాష్పాలు కురిపిస్తూ ఉంటుంది. మీరు ఏమైనా తిన్నారా అండి అని చెప్పి కనక మహాలక్ష్మి ఆదికేశవులను అడుగుతూ ఉంటే అవార్డు తీసుకునే సంతోషంతో కడుపు నిండిపోయిందమ్మా, ఆకలిగా లేదు అని చెప్పి ఆదికేశవులు అంటాడు. నా దగ్గర భోజనం ఉంది, మీరు తింటారా అని చెప్పి కనక మహాలక్ష్మి తన చేతులతో ముద్దలు కలిపి గౌరీకి ఆదికేశవులకి చేతుల్లో పెడుతూ ఉంటే వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషంగా భోజనం చేస్తూ ఉంటారు. సరే అమ్మా, ఇక మేము వెళ్ళొస్తాము అని చెప్పి ఆదికేశవులు గౌరీ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోగానే కనక మహాలక్ష్మి బుర్కా తీసి ఆదికేశవులు నుంచున్న దగ్గర తన చేతులు పెట్టి తన తండ్రి పాదాలను గుర్తు తెచ్చుకొని కళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చి.